అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో కోడిగుడ్లు ములక్కాయ కూర ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకుని కళాయి వేడెక్కినాక మీడియం మంటలో పెట్టేసుకోండి. ఇందులో 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఇందులో 2 పెద్ద సైజు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని సరిపడా సాల్ట్ వేసి ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టి మగ్గించండి. ఈ విధంగా ఉల్లిపాయలు వేగినాక ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అర స్పూన్ పసుపు వేసి ఒకసారి కలుపుకున్నాక 2 ములక్కాళ్ళు మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకుని కడుగుకుని ఇందులో వేసుకోండి. మళ్ళీ మూత పెట్టి మగ్గించండి. ఈ విధంగా మగ్గినాక ఇందులో 2 స్పూన్ల కారపొడి వేసుకుని 3 వరకు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి వేసుకుని ఒకసారి కలుపుకున్నాక వాటర్ గ్లాస్తో గ్లాసున్నర వరకు వాటర్ వేసుకోండి. ఉడికించుకుని పొట్టు తీసుకున్న కోడిగుడ్లను ఇందులో వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టి మీడియం మంటలో ఉడికించుకోండి. మీరు ఎగ్స్ని వేయించుకుని కూడా తీసుకోవచ్చు. సగం ఉడికినాక ఇందులో ధనియాలు, జీలకర్ర పొడి స్పూన్ వేసుకుని ఒకసారి కలుపుకుని ఇప్పుడు మంటను పూర్తిగా సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఉడికించుకోండి. ఈ విధంగా ఉడికినాక చిన్న టీ స్పూన్తో గరం మసాలా వేసి ఒకసారి కలుపుకుని మళ్ళీ మూత పెట్టండి. ఈ విధంగా రెడీ అవుతుంది. ఇందులో కొత్తిమీర వేసుకుంటే కూర రెడీ అయినట్లే. అంతేనండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.